అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి కీలక ప్రకటన అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక కొత్త పింఛన్లలో భాగంగా సదరం సర్టిఫికేట్తో ఆరు వేలు మరియు పదహైదు వేల రూపాయల పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. మరి ఆరు వేలు మరియు పదహైదు వేల రూపాయల పింఛన్కు అప్లై చేసుకోవాలంటే ముందుగా మీరు సదరం సర్టిఫికేట్ తీసుకోవాలి. మరి ఇప్పుడు సదరం స్లాట్లు అనేటివి ఓపెన్ అయ్యాయి. మరి సదరం సర్టిఫికేట్ ఎలా తీసుకోవాలనేది చెప్తాను. అంతేకాకుండా మనకు ఈ యొక్క ఆరు వేల రూపాయల పెన్షన్ రావాలంటే సదరం సర్టిఫికేట్లో మీకు ఏ వికలాంగత్వం అన్నా ఉన్నాయి, అంటే లోకోమోటర్ ఉన్నాయి, లేకపోతే మిగిలినటువంటి కేటగిరీలు కూడా చెప్తాను. ఇలా ఏ విధంగా ఉన్నా కూడా మీకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తారా, లేకపోతే పదహైదు వేల రూపాయల పెన్షన్కి ఎంత పర్సెంటేజ్ ఉండాలి సదరం సర్టిఫికేట్లో, మరి సదరం సర్టిఫికేట్ ఎలా ఇస్తారు ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. మరి పెన్షన్లు అనేవి చాలా ఇంపార్టెంట్. మరి కొత్త పెన్షన్లకు అవకాశం ఇస్తుంది ఏపీ ప్రభుత్వం. మరి కొత్త పెన్షన్లకు మీరు అప్లై చేసుకునే లోపు ఇక్కడ మనకు కొద్దిగా సమయం ఉంది. ఈ నెల చివరి నుంచి కూడా అప్లికేషన్ వేసుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్పింది ఏపీ ప్రభుత్వం. మరి ఇక్కడ అవకాశం ఇవ్వడానికి రెడీగా ఉంది కాబట్టి ఈ ఆరు వేల రూపాయల పింఛను, పదహైదు వేల రూపాయల పింఛను అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఆరు వేలు పదహైదు వేల రూపాయల పింఛన్కు ఎలా అప్లై చేసుకోవాలనే విషయాన్ని నేను మీకు క్లియర్గా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. చాలా ఇంపార్టెంట్ వీడియో కూడా. ఎందుకంటే పెన్షన్ అనేది ఒకసారి వచ్చి ఆగిపోయేది కాదు. మీరు ఉన్న రోజులు కూడా మీకు పింఛన్ అయితే ఇస్తారు. ముఖ్యంగా ఈ వికలాంగుల పెన్షన్ అయితే చాలా ఇంపార్టెంట్. మనకు ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నటువంటి ఇరవై ఐదు కేటగిరీల పింఛన్లో భాగంగా ఎక్కువ పింఛన్ వచ్చేటువంటి పథకం ఇదేనమాట. కాబట్టి పదహైదు వేల రూపాయలు. మరి పింఛన్ చాలా ఇంపార్టెంట్. ఎవరికి పింఛన్ వర్తిస్తుంది, ఎలా అప్లై చేసుకోవాలి, ఏం చేయాలనే సమాచారం అంతా కూడా మనం తెలుసుకుందాం. చాలా ఇంట్రెస్టింగ్ వీడియో. వీడియోని తప్పకుండా లైక్ చేసేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ షేర్ చేయండి. ఎదురుగా మీకు కనిపిస్తుంటాయి రెండు కూడా, లైక్ బటను, షేర్ బటను. తప్పకుండా ఇలా చేస్తే మీతో పాటు మరికొంతమంది సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలంటే ఎదురుగా మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది. దయచేసి నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, ఇక ఈ పెన్షన్ల కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఇరవై ఐదు కేటగిరీల కింద మన cm Chandra Babu నాయుడు గారు పింఛన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. మరి ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా ముఖ్యంగా ఇక్కడ వికలాంగులకు ఇస్తున్నటువంటి రెండు కేటగిరీల పెన్షన్లు, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా ఆరు వేల రూపాయల పింఛన్ ఇస్తున్నారు. అలాగే పదహైదు వేల రూపాయల పింఛన్ ఇస్తున్నారు దివ్యాంగుల కేటగిరీలో. మరి ఆరు వేల పింఛన్కు తీసుకోవడానికి అర్హతలు ఏంటి అనేది ముందుగా మనం తెలుసుకుందాం. మరి తర్వాత మనకు పదహైదు వేల రూపాయల పింఛన్కు సంబంధించిన అర్హతలు మనం తెలుసుకుందాం. మరి దాదాపు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ముందుగా మనం ఒక విషయాన్ని తెలుసుకోవాలి. మనకు ఇరవై ఐదు వేల మంది పదహైదు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నారని చెప్పి వారి పింఛన్లన్నీ కూడా ఏపీ ప్రభుత్వం తనిఖీ చేసింది. ఇందులో తొమ్మిది వేల మంది అనర్హులుగా తేలారు. మరి తొమ్మిది వేల మందికి తొమ్మిది వేల మందిలో కూడా మనకు ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకోవడానికి ఏడు వేల మంది అర్హత సాధించారు. మరి రెండు వేల ఐదు వందల మంది వరకు కూడా ఎటువంటి పింఛన్కు అర్హత లేదని చెప్పి వారిని పక్కన పెట్టడం జరిగింది. మనకి ఏప్రిల్ నెలలోనే వారికి తనిఖీల్లో భాగంగా ఈ విషయాన్ని ఏపీ ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక పదహైదు వేల రూపాయల పింఛను ఇరవై ఐదు వేల మంది తీసుకుంటుంటే ఇందులో తొమ్మిది వేల మందికి అర్హత లేదు. మరి ఇక్కడ ఆరు వేల రూపాయల పింఛను ఏడున్నర లక్షల మంది తీసుకుంటూ ఉన్నారు. ఈ ఏడున్నర లక్షల మందిలో ఇప్పటి వరకు కూడా రెండు లక్షల పింఛన్లను ఏపీ ప్రభుత్వం తనిఖీ చేసింది. మరి రెండు లక్షల పింఛన్లలో కూడా మనకు దాదాపు చాలామంది పింఛన్కు అనర్హత సాధించారు. మరి అటువంటి వారందరినీ కూడా తొలగించడం జరుగుతుంది. మరి ఇక్కడ పింఛన్ల తనిఖీల్లో భాగంగా ప్రతి నెల కూడా కొన్ని పింఛన్లు అయితే ఆగిపోతూ ఉన్నాయి, పంపిణీ చేయట్లేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటి వరకు చూసుకుంటే అరవై మూడు లక్షల పింఛన్లు ఇస్తున్నామని చెప్పి మనకి ఇక్కడ చెప్పడం జరిగింది ప్రభుత్వం. మరి గతంలో చూసుకుంటే అరవై ఆరు లక్షల పింఛన్లు వచ్చేవని, మరి ఇప్పుడు మూడు లక్షల పింఛన్ల వరకు కూడా అర్హత లేక ఆగిపోయాయని, మరి ఇక్కడ అర్హత ఉన్నటువంటి వారి పింఛన్లన్నీ కూడా ఖచ్చితంగా ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఇక ఇప్పటికీ కూడా మనకు ఈ వికలాంగులు అంటే దివ్యాంగుల పింఛన్ల తనిఖీలు అనేది జరుగుతూ ఉన్నాయి. మనకు గ్రామ వార్డు సచివాలయ అధికారులు మీకు ముందుగా నోటీస్ అందిస్తారు. ఆ నోటీస్ అందుకున్న తర్వాత మీరు తనిఖీలకు హాజరవ్వాల్సి ఉంటుంది. అక్కడ మీకు తనిఖీ చేసి మీ పర్సంటేజ్ కనుక తగ్గితే, అంటే నలభై శాతం కంటే తక్కువ కనుక పర్సంటేజ్ వస్తే మీకు పెన్షన్ అనేది ఆగిపోతుంది. మరి ఈ విధంగా పింఛన్ల తనిఖీ జరుగుతుంది. మరి ఇక్కడ మొట్టమొదటిగా మనకు ఆరు వేల రూపాయల పింఛన్కు మనం ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఏంటనేది చూద్దాం. మరి ఈ పింఛన్ల తనిఖీలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో తాత్కాలికంగా దాదాపు నాలుగు నెలల పాటు కూడా సదరం సర్టిఫికెట్ల జారీనైతే ప్రభుత్వం అయితే నిలిపివేసింది. మరి ఈ సదరం సర్టిఫికెట్ల జారీలో భాగంగా నాలుగు నెలల పాటు కూడా ఈ వికలాంగుల పింఛన్ల తనిఖీ కారణంగా సదరం సర్టిఫికెట్ల జారీని ప్రభుత్వం అయితే నిలిపివేసింది. ఇప్పుడు తాజాగా మనకు సదరం సర్టిఫికెట్ల జారీని మళ్ళీ కూడా తీసుకొచ్చింది. ఇక నిన్నటి నుంచే కూడా మనకు సదరం సర్టిఫికెట్ల జారీ అనేది ప్రారంభమైంది. మరి మీరు సదరం స్లాట్ అనేది బుక్ చేసుకోవాలి. మీకు ఆరు వేల రూపాయల పింఛన్ రావాలన్నా పదహైదు వేల రూపాయల పింఛన్ రావాలన్నా మీరు ముందుగా చేయాల్సింది ఏంటంటే సదరం స్లాట్ అనేది బుక్ చేసుకోవాలి. మరి నాలుగు నెలల తర్వాత ఇప్పుడు స్లాట్ ఇచ్చారు కాబట్టి నిన్నటి నుంచి స్లాట్స్ అనేటివి బుకింగ్ అవుతూ ఉన్నాయి. మరి మీరు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా, లేదా మీ సేవా కేంద్రాల ద్వారా మీరు ఈ సదరం స్లాట్ అనేది బుక్ చేసుకోవచ్చు. వెంటనే మీరు సదరం స్లాట్ అనేది బుక్ చేసుకోండి. మీరు సదరం స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత మీరు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ మీ వికలాంగత్వాన్ని తనిఖీ చేస్తారు. తనిఖీ చేసి మీకు పర్సెంట్, మనము జిల్లా ఆసుపత్రికి కనుక వెళ్తే అక్కడ మన వికలాంగత్వాన్ని తనిఖీ చేసి మనకు వచ్చినటువంటి పర్సంటేజ్తో సదరం సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేస్తారు. అంటే సదరం సర్టిఫికేట్ అనేది మీకు ఇస్తారనమాట. మరి సదరం సర్టిఫికేట్ వచ్చిన తర్వాతనే మీరు ఆరు వేల రూపాయల పింఛన్కి కానీ పదహైదు వేల రూపాయల పింఛన్కి కానీ మీరు అప్లై చేసుకోవడానికి అర్హులు. మరి ఆరు వేల రూపాయల పింఛన్కు అప్లై చేసుకోవాలంటే మీకు ఖచ్చితంగా మనకు సదరం సర్టిఫికేట్లో నలభై శాతం కంటే ఎక్కువ పర్సంటేజ్ ఉండాలి. అంటే మీకు వికలాంగత్వం ఏదైనా కానివ్వండి, లోకోమోటర్ కానీ లేకపోతే పిహెచ్వి కానీ ఏదైనా కానివ్వండి, అంటే మీకు ఏ వికలాంగత్వం ఉన్నా డెఫ్ కానీ మ్యూట్ కానీ ఏదైనా కానివ్వండి, మనకు కేటగిరీలు అనమాట ఇవి. అంటే చెవులు వినబడకపోయినా, చూపు లేకపోయినా, లేకపోతే ఏదైనా కాళ్ళు చేతులు ప్రాబ్లం ఉన్నా, ఇటువంటి వారందరినీ ఇటువంటి వారందరికీ కూడా మనకు పర్సంటేజ్ అనేది కేటాయిస్తుంది ప్రభుత్వం ఈ సదరం సర్టిఫికెట్లో. మరి సదరం సర్టిఫికెట్లో ఇచ్చేటువంటి పర్సంటేజ్లో నలభై శాతం కంటే ఎక్కువ కనుక ఉంటే, నలభై శాతం నుంచి అంటే నలభై శాతం కంటే తక్కువ ఉంటే సదరం సర్టిఫికెట్ ఇచ్చినా కూడా మీకు పింఛన్ రాదు. మరి నలభై శాతం నుంచి ఎనభై శాతం లోపు ఉంటే కనుక మీకు ఆరు వేల రూపాయల పింఛను మాత్రమే ఇస్తుంది. నలభై నుంచి గుర్తుపెట్టుకోండి పర్సంటేజ్ సదరం సర్టిఫికేట్లో నలభై నుంచి నలభై పైన అరవై లోపు ఎనభై లోపులు ఉంటే కనుక మీకు ఆరు వేల రూపాయల పింఛనే వస్తుంది ఈ సదరం సర్టిఫికేట్లో. మరి ఈ విధంగా మీరు ఆరు వేల రూపాయల పింఛన్కు అర్హులన్నమాట. మరి ఆరు వేల రూపాయల పింఛన్కు సదరం సర్టిఫికేట్ ఉండాలి. మరి ఈ కేటగిరీలంతా కూడా ఈ ఆరు వేల రూపాయల దాంట్లోకి వస్తాయి. కాబట్టి ఆరు వేల రూపాయల పింఛన్కు నలభై శాతం పైనుంచి ఎనభై శాతం లోపు ఉంటే ఆరు వేల రూపాయల పింఛన్ ఇస్తారు. మీరు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ప్రభుత్వం పెన్షన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చినప్పుడు మీరు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లై చేసుకుంటే మీకు ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది అందుతుంది. మరి నలభై శాతం కంటే తక్కువ కనుక మీకు ఉండి సదరం సర్టిఫికేట్ ఉన్నా కూడా మీరు ఎటువంటి పింఛను రాదు, మీకు మీకు అర్హత లేదని చెప్పుకోవచ్చు. మరి ఇక రెండవ పింఛన్ చూసుకుంటే మనకు పదహైదు వేల రూపాయల పింఛను. ఈ పదహైదు వేల రూపాయల పింఛన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడూ లేని విధంగా మనకు గతంలో పదివేల రూపాయలు వచ్చేవి, మరొక ఐదు వేల రూపాయలు అనేది పెంచి cm Chandra Babu నాయుడు గారు పదహైదు వేల రూపాయల పింఛన్ అయితే అందిస్తూ ఉన్నారు. మరి ఈ పదహైదు వేల రూపాయల పింఛన్కు ఎవరు అర్హులంటే పూర్తిగా నడవలేకుండా మంచానికే పరిమితమయ్యి పెరాలసిస్ వచ్చి మంచానికే పరిమితమై కదలలేని స్థితిలో ఉన్నవారికండి. ఒక మాటలో చెప్పాలంటే కదలలేకుండా మంచానికే పరిమితమైనటువంటి వారికి ఈ యొక్క పదహైదు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు లక్షల పింఛన్లలో ఇరవై ఐదు వేల మందికి ఈ యొక్క పదహైదు వేల రూపాయల పింఛన్ ఇస్తున్నారు. మరి ఇందులో తనిఖీలు చేపట్టి తొమ్మిది వేల మందిని అయితే పక్కకు తీయడం జరిగింది.
మిగిలిన వారికి ఇరవై ఐదు వేల పింఛను ఇస్తున్నారు. మరి అంటే పదహైదు వేల రూపాయల పింఛను ఇస్తున్నారు. మరి పదహైదు వేల రూపాయల పింఛను మీరు అప్లై చేసుకోవాలంటే మీరు కూడా సదరం స్లాట్లు అనేది ఓపెన్ అయ్యాయి. సదరం సర్టిఫికేట్ అంటే సదరం స్లాట్ అనేది బుక్ చేసుకోండి. తర్వాత మిమ్మల్ని డాక్టర్లు పరీక్షించి మీకు సదరం సర్టిఫికెట్ ఇస్తారు. మరి సదరం సర్టిఫికెట్లో ఎంత పర్సెంటేజ్ ఉండాలంటే ఎనభై శాతం కంటే పైన ఉండాలి. ఎనభై శాతం కంటే పైన ఉంటేనే మీకు ఈ పదహైదు వేల రూపాయల పింఛనుకు మీరు అర్హులు. మరి ఎనభై శాతం కంటే పైన కనుక లేకపోతే ఎక్కువగా పెరాలసిస్ ఉన్న వారికి ఈ యొక్క పెన్షన్ అనేది వర్తిస్తుంది. మరి ఇక్కడ ఈ యొక్క ఎనభై శాతం కంటే కనుక మీకు తక్కువ ఉంటే ఆరు వేల రూపాయల పింఛనే వస్తుంది. ఎనభై శాతం కంటే పైనే ఉండాలి. ఎనభై శాతం పైన మరి ఎంతైనా ఉన్నా కానీ మీకు యొక్క పదహైదు వేల రూపాయల పింఛన్ అనేది వర్తిస్తుందన్నమాట. కాబట్టి మీరు తప్పకుండా ఈ పదహైదు వేల రూపాయల పింఛన్కు అప్లై చేసుకోవాలంటే సదరం సర్టిఫికెట్లో ఎనభై శాతం కంటే పైన ఉండాలి. గుర్తుపెట్టుకొని మనకు సదరం స్లాట్ ఓపెన్ అయింది, మీరు సదరం సర్టిఫికెట్ బుక్ చేసుకోండి. మీరు సదరం స్లాట్ బుక్ చేసుకుని సదరం సర్టిఫికెట్ తెచ్చుకుంటే ఈ నెల చివరిలో కానీ లేకపోతే మేలో కానీ మనకు ఏపీ ప్రభుత్వం ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు సదరం సర్టిఫికెట్ వచ్చిన తర్వాత మీరు ఈ పింఛన్లకు అప్లై చేసుకుంటే మీకు నలభై శాతం కంటే పైన ఉంటే ఆరు వేల రూపాయలు, ఎనభై శాతం కంటే పైన ఉంటే పదహైదు వేల రూపాయల పింఛన్ అనేది మీకు అందుతుంది. ఈ విధంగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులందరికీ కూడా ఆదేశాలు జారీ చేస్తూ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి సదరం సర్టిఫికేట్తో పాటు ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి. ఈ పింఛన్కి మీరు అప్లై చేసుకోవాలంటే మరి ఫోన్ నెంబర్ ఉండాలి. ఇవన్నీ కూడా మామూలే, మీకు ఇవన్నీ కూడా తెలుసు కాబట్టి నేను చెప్పలేదు. అన్నిటికంటే ముఖ్యం సదరం సర్టిఫికేట్. సదరం సర్టిఫికేట్ ఉంటేనే మనం ఈ పింఛన్కి అప్లై చేసుకోవచ్చు. ఇక మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్ ద్వారా మీకు సమాచారాన్ని అందిస్తూ ఉంటాను. మీరు ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకోవాలంటే మన ఛానల్ను చూస్తూనే ఉండండి. వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కడం మర్చిపోవద్దు.